Hi, welcome back to Telugu Tech Neo. మన ఫోన్ నుంచి మన టీవీకి కనెక్ట్ చేయాలంటే చాలా రకాల మన యాప్స్ అయితే ట్రై చేస్తూ ఉంటాం కదా. ఆ యాప్స్లలో కొన్ని చాలా పర్మిషన్లు అయితే అడుగుతూ ఉంటాయి, కొన్ని కొంచెం సెక్యూరిటీ ఇష్యూ కూడా ఉండొచ్చు. అలా కొన్ని కనెక్ట్ అవుతాయి, కొన్ని కనెక్ట్ కావు. ఆ విధంగా కాకుండా మనం డైరెక్ట్గా మన ఫోన్ నుంచి మన టీవీకి కనెక్ట్ చేసుకోవడానికి ఒక ఈజీ మెథడ్ అయితే మీకు చెప్తాను. దాని గురించి మీరు ఎలాంటి యాప్స్ అయితే మీరు యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి యాప్స్ డౌన్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మీకు మీ ఫోన్లో ఉన్న ఫొటోస్ కానీ లేదంటే వీడియోస్ కానీ ఎవ్రీథింగ్ మనం టీవీలోనైతే డిస్ప్లే అవుతాయి. మరి అది ఏ విధంగా డిస్ప్లే అవుతుంది అనేది నేను మీకు ఇప్పుడు ఈజీ మెథడ్లను అయితే చూపిస్తాను. దాని గురించి మీరు మీ సాఫ్ట్వేర్ ఏదైతే మీ ఫోన్లో ఉన్న సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో అది అప్డేట్ అయితే చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటే దాంట్లో మనకి గూగుల్ అనేది కొత్త ఆప్షన్ ఇవ్వడం జరిగింది, అదే క్రోమ్ క్యాస్ట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ క్రోమ్ క్యాస్ట్ ఆప్షన్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది మీకు ఇప్పుడు లైవ్లో అయితే చూపిస్తాను చూడండి. నేను ఇప్పుడు నా ఫోన్ నుంచి టీవీకి అయితే కనెక్ట్ చేస్తాను. కనెక్ట్ చేస్తున్నాను చూడండి. దాని గురించి మీరు ఏం చేయాలంటే ఇలా పైన మనం ఇలా స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇక్కడ దీనిపైన ఇక్కడ ఇట్లా స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇక్కడ ఆప్షన్ వచ్చింది చూడండి, స్క్రీన్ క్యాస్ట్ అని వచ్చిందా. సింపుల్గా ఈ స్క్రీన్ క్యాస్ట్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ సెర్చ్ ఫర్ డిస్ప్లే స్కానింగ్ అని వస్తుంది. ఇలా ఈ విధంగా డిస్ప్లే అయితే అవుతాయి. మన నియర్ బై డివైజెస్ ఏవైతే ఉన్నాయో మన ఫోన్లోనైతే డిస్ప్లే అవుతుంది. ఓకే, ఈ టీవీకి సంబంధించిన నేమ్ అయితే ఇక్కడ వచ్చింది. ఓకే, దీనిపైన క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి ఇలా స్టార్ట్ now అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా మనకి డిస్ప్లే అయితే వచ్చింది. మనం మన ఫోన్లో ఏదైతే ఉన్నాయో దాన్ని మొత్తం దీంట్లో డిస్ప్లే అయ్యేటట్టుగా మనం దీంట్లో ఆపరేట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదైనా వీడియో మీకు చూపించాలనుకుంటున్నాను, దాని గురించి చూడండి. ఈ ఫోన్లో ఏదైతే ఉన్నాయో అది మొత్తం దీంట్లో డిస్ప్లే అవుతాయి అన్నమాట. నేను ఒక వీడియో మీకు చూపించాలనుకుంటున్నాను. ఓకే, ఈ విధంగా ఉంది కదా, వీడియో కూడా దాంట్లో డిస్ప్లే అవుతుంది చూడండి. ఓకే, రొటేట్ చేసి మీరు ఇక్కడ ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మనకు ఫుల్ వ్యూలో వస్తుంది. ఇలా మనకు వీడియోస్ అంటే ఫుల్ లెంత్లో ఉంటాయి కదా, ఫుల్ లెంత్లో ఉన్నవి మనకి ఈజీగా డిస్ప్లే అవుతాయి అన్నమాట. ఇక్కడ ఇలా కాదు, నేను ఇది స్టాప్ చేయాలనుకుంటున్నాను, ఈ విధంగా వస్తుంది చూడండి. ఇప్పుడు క్లియర్గా ఉంది చూడండి. ఈ విధంగా పెద్ద డిస్ప్లే అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏది ఉన్నా కానీ మనం వితౌట్ ఎనీ యాప్ డౌన్లోడ్ మనం ఈ విధంగానైతే మనం మన ఫోన్ నుంచి టీవీకి అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇగో ఈ విధంగా డిస్ప్లే ఇలా కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేసినట్టయితే ఫుల్ వ్యూలో వస్తుంది. ఈ విధంగా మనం దీన్ని రీసైజ్ చేసుకోవచ్చు, సైజ్ పెద్దగా చేసుకోవచ్చు, సైజ్ చిన్నగా చేసుకోవచ్చు. ఓకే, ఈ ఆప్షన్ బాగుంది కదా, నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి.